నమస్తే, నా పేరు దుర్గా ప్రసాద్. నేను director, Padmavathi Junior and Degree College, Narasannapeta. ఈ ఏడాది మీ ఇంట్లో పదో తరగతి పాస్ అయిన విద్యార్థి, ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థి ఉంటే, ఇప్పుడు ఆ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలి అన్నటువంటి సందేహం మీలో ఉండుండొచ్చు. ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, ఇంటర్మీడియట్ ఏ గ్రూప్లో పెట్టి ఉండాలి, ఎంపీసీ మంచిదా, బైపీసీ మంచిదా, లేదా హెచ్ఈసి, సిఈసి గ్రూపుల్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఇలాంటి ఎన్నో అనుమానాలు మనలో ఉన్నాయి. అలాగే ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి పిల్లలు జేఈలోనూ మంచి ర్యాంక్ పొందలేకపోయినప్పుడు ఎలాంటి ఇంజనీరింగ్ కాలేజెస్లో జాయిన్ చేయాలి లాంటి అనుమానాలు మీలో ఉండుండొచ్చు. కాలేజీలో జాయిన్ చేసినప్పుడు ఎలాంటి సిలబస్ ఉంటుంది, డిగ్రీలో ఎలాంటి కెరీర్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఇలాంటి వివరాలన్నిటితో కూడినటువంటి ఒక అవగాహన సదస్సు ఈ జూన్ ఐదవ తారీఖు, అంటే బుధవారం, మా పద్మావతి క్యాంపస్లో నిర్వహిస్తున్నాం. ఈ అవగాహన సదస్సుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి నిష్ణాతులైనటువంటి విద్యావేత్తలను ఆహ్వానిస్తున్నాం. మీ అనుమానాలన్నీ అక్కడ వారితో మాట్లాడి నివృత్తి చేసుకోవచ్చు. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుని నిర్దేశించడానికి వీలుగా మీరు ఆ రోజు మా అవగాహన సదస్సుకు విచ్చేసి మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకి ఒక బాట వేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.